హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. ఈరోజు మనం అందమైన శత్రువుతో 60 రోజులు పార్ట్ 9లోకి వచ్చేసాము. ఇంకా ఆమె కదలడానికి వీల్లేకపోవడంతో అతని చేతుల నుంచి తప్పించుకోవడానికి గింజుకోసాగింది. ఆమె కళ్ళల్లో విపరీతమైన ద్వేషం. వదులు నన్ను ఈడియట్, వదులు. ఆమెను మరింత గట్టిగా నొక్కాడు చిరంజీవి. తన బలమంతా ఉపయోగించి ఆమె ఆయాసంతో ఒగరుస్తుంది. హఠాత్తుగా ఓ చెయ్యి వదిలేసి ఆమెను కిందకు తోసి చెంప మీద బలంగా కొట్టాడు. అబ్బా, you have killed me bastard అంది బాధతో. చిరంజీవి అప్పుడు ఆమెను వదిలి లేచి నిలబడ్డాడు. ఆమె కోపంగా నెమ్మదిగా లేచి నిలబడింది ఆయాసంతో రొప్పుతూ. No, I don't want you, నేను ఇక్కడ ఉండను అంటూ ఇంట్లో నుంచి బయటకు పరిగెత్తింది. చిరంజీవి వెంబడే పరిగెత్తి ఆమె చెయ్యి పట్టుకొని ఆపాడు. చుట్టుపక్కల ఇళ్లలోని జనమంతా మూగిపోయారు అక్కడ. వదులు you devil, వదులు నన్ను, I don't want to stay here అని అంటూ అతనితో మళ్ళీ పెనుగులాడసాగింది. చూశారా, ఏదో కీచులాట వచ్చిందని ఇల్లు వదిలి పుట్టింటికి పోతానంటుంది అని అన్నాడు చిరంజీవి. ఆడాళ్ళు ఆమె వైపు కోపంగా చూశారు. మగాడు వద్దంటుంటే పోతానంటావేమిటి, ఇంట్లోకెళ్ళు అంటూ ఒక ఆమె బిక్కరగా అరిచింది. అందుకు shut up, this is none of your business అని అరిచింది దీప కోపంగా. ఆమె మాటలు ఎవ్వరికీ అర్థం కాలేదు. ఏమిటంటోంది చిరంజీవిని అడిగింది ఆమె. ఏమిటోనమ్మా, ఒక్కోసారి అలాగే అర్థం లేని మాటలు మాట్లాడుతుంది. కొంచెం తల తిరుగుడు వ్యవహారం. అందుకని మీరంతా కొంచెం కనిపెట్టి ఉండాలి. ఏ క్షణాన నన్ను పిల్లల్ని వదిలిపెట్టిపోతుందో తెలీదు అంటూ దీనంగా అన్నాడు అతను. దీప ఆశ్చర్యంగా వింటోంది అతని మాటలు. తనని తల తిరుగుడు వ్యవహారం అన్నందుకు అతని మీద కలబడి అతని గొంతు పిసకాలని ఉంది. అతను చెప్పింది అంతా అబద్ధం అంది ఆవేశంగా. చాలు చాలే, ఇంట్లోకెళ్ళు, రచ్చకెక్కి ఏం సాధిస్తావు పిచ్చి మొఖమా అంది ఒక ఆమె. దీపకి అర్థమైపోయింది, వాళ్ళంతా చిరంజీవి మాటనే నమ్ముతారు, తను గయాళిదని అనుకుంటున్నారు. ఎంత తెలివిగా తనని ఫూల్ చేశాడు అని అనుకుంటూ ఉంది. అంతలో పదా, అప్పుడే అరగంట అయింది, ఇంకో గంటన్నరలో వంట చెయ్యాలి అని అన్నాడు. నేను చెయ్యను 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 అని అంది. చెయ్యను అంది. చెయ్యవు అని అడిగాడు చిరంజీవి. చేయను అని చెప్పింది ఆమె గట్టిగా. చటుక్కున ఆమె జుట్టు పట్టుకున్నాడు అతను. పద లోపలకు, వంట ఎలా చేయవో నేను చూస్తాను అని అన్నాడు. ఆమె గింజుకోసాగింది జుట్టు వదిలించుకోవడానికి. అయితే అది అంతా అక్కడున్న వాళ్ళు చూస్తూ, రెండు తగిలి నాయనా అదే దారికొస్తుంది అంటున్నారు ఆడోళ్ళు. లేకపోతే ఏమిటి, పాపం ఆ అబ్బాయి వంట చేయమంటే చెయ్యనని నకరాలు చేస్తుందేమిటి అని అనుకున్నారు.
వాళ్ళ మాటలు వింటూ చిరంజీవి తనలో తాను నవ్వుకుంటూ ఆమెను జుట్టు పట్టుకొని ఇంట్లోకి లాక్కొచ్చాడు. తనిప్పుడు ఆమెను ఎన్ని హింసలు పెట్టినా ఎవ్వరూ పట్టించుకోరిక. ఆమె ఎంత గయాళిదో అందరికీ ప్రాక్టికల్గా చూపించాడు. అందుకే ఇంట్లోకి వచ్చాక ఆమె జుట్టు వదిలాడు అతను. ఆమె విసురుగా వెళ్ళి ఓ మూల ఉన్న కుర్చీలో కూర్చుంది కోపంగా. అతను బెల్ట్తో కొట్టిన చోట నిజంగానే వాత తేలిపోయింది. చాలా నొప్పిగా కూడా ఉంది. మళ్ళీ బెల్ట్ తీసుకున్నాడు అతను. దీప భయపడిపోయింది, అతని చేతిలో మళ్ళీ దెబ్బలు తినాల్సి వస్తుందేమో అని. ఆమె కళ్ళ వెంబడి నీళ్లు తిరిగినాయి. తను ఇంతవరకు ఎవరి చేతిలోనూ దెబ్బలు తినలేదు. తన మీద ఈగ కూడా వాలకుండా పెంచారు తన తల్లిదండ్రులు. చూస్తావేమిటింకా, లే అంటూ బెల్టుతో ఆమెను సమీపించాడు అతను. దీప చటుక్కున లేచి నిలబడింది. ఆమె ముఖంలో ద్వేషం, భయం రెండూ కనపడుతున్నాయి. కిచెన్ ఎక్కడుంది అని అడిగింది ఇల్లంతా కలియ చూస్తూ. అదేమిటి, ఆ మూల, అదే వంటిల్లు అని అన్నాడు. ఆమె నెమ్మదిగా మూలకు నడిచింది. చిరంజీవి కూడా ఆమె వెనుకే నడిచాడు. అదిగో ఆ డబ్బాలో బియ్యం ఉన్నాయి, ఆ పాకెట్లో పప్పు ఉంటుంది, త్వరగా కానీ అని అన్నాడు. ఆమె ఓ క్షణం బియ్యం వైపు అతని వైపు చూసింది. నాకు వంట చేయటం రాదు అంది దీనంగా. రాకపోతే నేర్చుకో అని అన్నాడు. నువ్వే నేర్పు అని అంది దీప. అయితే తీసుకో ఆ గిన్నె, అందులో నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టు అని చెప్పాడు. ఆమె అతను చెప్పినట్లే చేయసాగింది. ఇప్పుడు ఆ నీళ్ళల్లో బియ్యం వేసి మూత పెట్టి చూస్తూ నిలబడు, అవి పొంగగానే నాకు చెప్పు అని అన్నాడు. సరే అని అంది దీప. చిరంజీవి ఆనందంగా బయటకు వచ్చేశాడు. పిల్లలు అతని చుట్టూ మోగారు. అమ్మకు పొగరు చాలా ఎక్కువగా ఉంది, ఎందుకని అని అడిగింది రజని. ఆ ప్రశ్న విన్న దీపకు కోపం ముంచుకొచ్చింది గాని చేసేదేమి లేక దిగమింగుకుంది. అందుకు చిరంజీవి మాట్లాడుతూ, కొత్తలో అన్నీ అంతేన్రా, కొత్త గుర్రం ఉందనుకోండి, ఇలాగే నానా గొడవ చేస్తుంది ముందు, దానిని చావగొట్టాక అప్పుడు మనం చెప్పినట్లు చేస్తుంది. అలాగే పెద్ద పులి, సింహం, ఏనుగు, ఎలుకబంట్లు ఇవన్నీ సర్కస్లో ఎలా ఫీట్స్ చేస్తున్నాయనుకున్నారు మరి? వాటి పొగరంతా ఏమైపోయిందనుకున్నారు? కొర్రడాతో చావగొడితే ఆ దశకు వచ్చాయన్నమాట అని అన్నాడు. ఇంతలో హఠాత్తుగా దీప కెవ్వున కేక వేసింది. చిరంజీవి పిల్లలు కంగారుగా ఆమె దగ్గరకు పరిగెత్తారు. దీప అప్పటికే చెంగున గెంతి నులక మంచం మీద నిలబడి భయంగా చూస్తుంది స్టవ్ వైపు. ఏమిటలా అరిచావు అని అడిగాడు చిరంజీవి. దీప భయంగా చేత్తో స్టవ్ వైపు చూపించింది. అక్కడ ఓ బొద్దింక పెద్ద పెద్ద మీసాలేసుకుని స్టవ్ దగ్గర పచార్లు చేస్తోంది. పిల్లలంతా అది చూసి గొల్లుమన్నారు. బొద్దింకను చూసి భయపడిపోయావా, భలే అమ్మవే నువ్వు అని అన్నారు. చిరంజీవి కూడా వాళ్ళతో పాటు నవ్వేయటం చూసేసరికి ఆమెకు రోషం పుట్టుకొచ్చింది. నాకేం భయం లేదు అంది కోపంగా. అదంటే నాకు ఎలర్జీ అంతే అని అన్నాడు. చిరంజీవి బొద్దింక మీసాలు పట్టుకొని బయటకు విసిరేసి వచ్చాడు. ఇంతకీ ఆ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు తరుగు ఆజ్ఞాపించాడు. ఎలా తరగడం అని అడిగింది. కత్తిపీట ఉంది చూడు మూల అని అన్నాడు. ఆమె కత్తిపీట తీసి చూసింది. దానిని ఎలా ఉపయోగించాలో అర్థం కాక తలకిందులుగా ఉంచింది. ఇప్పుడేం చెయ్యాలి అని అడిగింది. పిల్లలు విరగబడి నవ్వసాగారు. చిరంజీవి నెత్తి కొట్టుకున్నాడు. నీకు వంట నేర్పటం కంటే నేను వండి పెట్టడం తేలిక అన్నాడు కత్తిపీటను సరిగ్గా ఉంచి దానిని ఆమె కాలి కింద అదిమి ఉంచుతూ. అయితే నువ్వే వండుకో, లేచి వెళ్ళిపోబోయింది. ఆమె చేయి పట్టుకొని విసురుగా లాగి మళ్ళీ కూర్చోబెట్టాడు అతను. ఉల్లిపాయలు తరుగుతుండగానే మళ్ళీ కెవ్వుమని కేక వేసింది ఆమె. చిరంజీవి అదిరిపడి మళ్ళీ పరుగుతూ ఆమె దగ్గరికి వచ్చాడు. మళ్ళీ ఏమైంది అని అన్నాడు. ఆమె బెదురుగా తన చేతి వేలు చూపించింది. వేలికి మధ్యగా కత్తిపీట తెగి రక్తం స్రవిస్తుంది. అది చూసిన చిరంజీవి, ఈ మాత్రానికే అంతగా బెదిరిపోవాలా నవ్వుతూ అన్నాడు. ఈ మాత్రానికే ఏమిటి, ఇది అస్సలే ఇనుము, సెప్టిక్ అవుతుంది ఇప్పుడు. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందు వేసి పెన్సిలిన్ ఇంజక్షన్లు తీసుకోవాలి అని అంది దీప కంగారుగా. అలాగా, మరి మాకు 1,00,000 సార్లు చేతులు తెగాయి, కాళ్ళు కొట్టుకుపోయాయి, కానీ ఎప్పుడూ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదే అని అన్నాడు. అందుకు దీప, మీ సంగతి నాకు అనవసరం, నువ్వు తీసుకెళ్ళకపోతే నేనే డాక్టర్ దగ్గరికి వెళ్తాను అని అన్నది. ఆ మాట వింటూనే చిరంజీవి చప్పున ఆమె చేతిని అందుకొని గాయపడిన వేలుని చప్పున తన నోట్లో పెట్టుకున్నాడు. అది చూసిన దీప, ఛీ, ఏమిటిది, అడవి మనిషిలా అంది చిరాకుగా అందామె. అతను ఆమె వేలిని వెనక్కు లాగకుండా గట్టిగా పట్టుకొని కొద్ది క్షణాల తర్వాత వదిలాడు. ఆమె తన వేలిని చూసుకొని ఆశ్చర్యపోయింది. రక్తం స్రవించటం ఆగిపోయింది. సరిగ్గా అప్పుడే ఇల్లంతా మాడిన వాసన అలుముకొనేసరికి చిరంజీవి అదిరిపడి ఉడుకుతున్న అన్నం గిన్నె వైపు చూశాడు. అప్పటికే అన్నం చిమిడిపోయి పేస్ట్ అయిపోయింది. అన్నం మాడిపోతున్నట్టు తెలిసిపోతూనే ఉంది. ఆ గిన్నెను పొగలు చుట్టుముడుతున్నాయి. ఆ గిన్నె దించే ముందు, అన్నం మాడిపోతుంది అంటూ గాబరాగా అరిచాడు అతను.
ఆ కంగారులో చటుక్కున ఆ గిన్నె స్టవ్ మీద నుంచి తన చేతులతో దింపేసింది. దింపుతూనే చేతులు కాలిపోయి బిగ్గరగా అరిచింది. అన్నం గిన్నె కింద పడిపోయింది. అది చూసి చిరంజీవి తల కొట్టుకున్నాడు. పిల్లలు కింద పడిన అన్నం పైపైన మళ్ళీ గిన్నెలోకి తీస్తుంటే దీప అదిరిపడింది. What is this? విస్తుపోతూ అరిచింది ఆమె. వంకాయ పుల్స్ అన్నాడు సీనుగాడు. షడప్ అంది ఆమె పౌరుషంగా. You shut up అన్నాడు వాడు. ఇక ఆమెకు కోపం ఆగలేదు. అమాంతం వాడి చెంప మీద ఒక్కటి వేసింది. వాడు ఆశ్చర్యంగా చిరంజీవి వైపు చూశాడు. ఏమిటి మామయ్య, అమ్మ మంచిదన్నావుగా అన్నాడు ఆశ్చర్యంగా చెంప తుడుముకుంటూ. అయితే చిరంజీవి వాడి రెండో చెంపని చెల్లుమనిపించాడు. నన్ను మామయ్య అనొద్దన్నానా అంటూ కోపంగా అడిగాడు. అది విని వాడు నాలుక కరుచుకున్నాడు. తప్పైపోయింది నానా, సారీ అని చెప్పాడు. మధ్యాహ్నం 3ంటికి వంట రెడీ అయింది. రజని అందరికీ వడ్డించింది గాని దీప నాకక్కర్లేదని మొండికేసింది. తన దారిన తాను నులక మంచం మీద పడుకుండిపోయింది. నిన్నిక్కడెవడు బ్రతిమాలడు, తినకపోతే చావు అన్నాడు చిరంజీవి. పిల్లలతో పాటు భోజనం ప్రారంభించేసరికి మొదటి ముద్దే అందరూ ఊసేశారు. ఎందుకంటే కారం మండిపోతుంది, ఉప్పు కసమైపోయింది. నానా, ఈ అన్నం మేము తినలేము అన్నాడు రాజు. దీపకు నవ్వొచ్చింది. లేకపోతే నాతో బలవంతంగా వంట చేయిస్తారా? అంతే కావాలి అంది తుళ్ళి తుళ్ళి నవ్వుతూ. ఏయ్, నవ్వావంటే తంతాను అన్నాడు చిరంజీవి మండిపడుతూ. చేసింది చాలక నవ్వు కూడానా అని అన్నాడే కాని ఆమె ఇంకా నవ్వుతుంటే చూడాలనిపించసాగింది అతనికి. విరగబడి నవ్వుతుంటే ఎంతో అందంగా ఉంది ఆమె. ఒరే రాజు, లాభం లేదు గాని నువ్వెళ్ళి ఆ హోటల్లో ఓ రూపాయి సాంబారు పోయించుకురారా, భోజనం చేద్దాం అన్నాడు అతను. మరో గంట తర్వాతకి భోజనం ముగిసింది. వాళ్ళు భోజనం చేస్తుంటే తనకు ఆకలి వేయసాగింది ఆమెకి. కానీ ఆ భోజనం చేయటానికి ఏమాత్రం మనసొప్పటం లేదు. పైగా కింద పడిన అన్నం కొంత ఎత్తి మళ్ళీ గిన్నెలో వేశారు వాళ్ళు. అలా పడుకున్నావేమిటి, లేచి బట్టలుతుకు గతమాయించాడు చిరంజీవి. దీపకు ఉక్రోషం వచ్చేసింది.
బట్టలు నేను ఉతకాలా అని అడిగింది. లేకపోతే నీ తాత ఉతుకుతాడా అని అన్నాడు చిరంజీవి. ఏయ్ మిస్టర్, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేయడానికి నేనేం నీ నౌకర్ని కాదు అని అంది. నువ్వు నా పెళ్ళానివి, చచ్చినట్లు ఇంటి పనంతా నువ్వే చెయ్యాలి అని అన్నాడు. నేను చేయను, డ్రై క్లీనింగ్కి ఇవ్వండి అని అంది. ఆ మాటకి చిరంజీవి పిల్లలు విరగబడి నవ్వారు. కోటీశ్వరుడి పెళ్ళాంలాగా మాట్లాడుతున్నావే, నువ్వు ఉంటుంది దిక్కులేని గుడిసెలోనన్న విషయం మర్చిపోకు అని అన్నాడు. దీపకు లోపల మండిపోతుంది. తనకు నిజంగానే మతి లేదనుకుని నిజంగా పెళ్ళంలాగానే చేసి మాట్లాడుతున్నాడు. అసలు వీడి ప్లాన్ ఏమిటో అంతిపట్టడం లేదు నా అని అనుకుంటూ నాకు బట్టలు ఉతకడం రాదు అని అన్నాడు అని అంది. నేను నేర్పిస్తాను పదా అని అన్నాడు. నేర్పించడం ఎందుకు, నువ్వే ఉతుకు అని అనగానే అతను అమాంతం ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని పాకల నుంచి బయటకు తీసుకుపోతుంటే అతని చేతుల నుంచి తప్పించుకోవడానికి తన శక్తినంతా వినియోగించి గింజుకోసాగింది ఆమె. ఆమె బలం చూస్తుంటే చిరంజీవికి ఆశ్చర్యంగా ఉంది. ఆ గుడిసెల మధ్య బోరింగ్ పంపు పక్కనే విశాలంగా కట్టిన మున్సిపల్ సిమెంట్ ఫ్లోరింగ్ మీద చాలామంది స్త్రీలు బట్టలు ఉతుక్కుంటున్నారు. వాళ్ళ మధ్య ఆమెను దింపాడు చిరంజీవి. అమాంతం ఓ మూట నిండా బట్టలు తీసుకొచ్చి ఆమె ముందు పడేసింది రజని. కానీ అంటూ దబాయించాడు చిరంజీవి. దీపకు కోపంతో కళ్ళ వెంబడి నీళ్లు తిరుగుతున్నాయి. నాకు ఉతకటం రాదని చెప్తుంటే నీకు కాదు, మీకు బుద్ధుందా లేదా ఆవేశంగా అరిచింది ఆమె. ఆమె మాటలకి అక్కడున్న ఆడవాళ్ళందరూ గొల్లుమన్నా నవ్వారు. అలాగా, జమీందారు కుటుంబానికి చెందిన దానివి కాదు నువ్వు, అందుకే పాపం బట్టలు ఎలా ఉతుకుతారో తెలీదు అందొక స్త్రీ. పాపం సంసారం చేయటం కూడా తెలియదు కదూ నీకు, అయినా కానీ నలుగురు పిల్లల్ని కన్నావు అని ఇంకొక ఆమె అంది. అందరూ ఆ మాటలకి మళ్ళీ గొల్లుమని నవ్వారు. వీళ్ళు నా పిల్లలు కారు, వీళ్లకు నాకు అసలు సంబంధం లేదు రోషంగా అంది ఆమె. అందరూ మళ్ళీ నవ్వారు ఆ మాటలకి. ఇదిగో, మనలో మనకు గొడవలున్నంత మాత్రాన అలాంటి మాటలు మాట్లాడకూడదని ఓసారి చెప్పాను, ఇంకోసారి అలాంటే ముఖం చట్నీ చేస్తాను అన్నాడు చిరంజీవి. అతని మాటలకు దీపకు ఆశ్చర్యంగా ఉంది. ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు, తనకు మతి లేదన్న ధైర్యంతోనేగా ఇంతగా తెగించాడు. తనకు నిజంగా మతిపోలేదని అదంతా నటనని తెలిస్తే ఏం చేస్తాడు అని అనుకుంటుంది. చూస్తావేంటి, ఉతుకు. ఆమె వీపు మీద ఒక్కటి చరిచాడు అతను. పక్కనే కూర్చున్న స్త్రీ ఆమె చెయ్యి పట్టుకొని ఒక్కసారిగా లాగేసరికి మూట మీద పడిపోయింది దీప. ఆమె ముఖం మీద నీళ్లు కొట్టారు ఇంకొకరు. దీప మండిపడుతూ చూసింది వారి వైపు. నేను చెప్తాలే ఎలా ఉతకాలో కానీ అని ఇంకొక ఆమె అంది. దీప గత్యంతరం లేక ఆమె చెప్పినట్లు చేయటం ప్రారంభించింది. కొద్దిసేపు ఉతికేసరికి ఆమెకి కాళ్ళు చేతులు నొప్పి పుట్టుకురాసాగాయి. ఇక ఉతకలేక బట్టలన్నీ మూటలో కట్టుకొని ఇంటికి చేరుకుంది ఆమె. అప్పటికి పొద్దుగూకిపోతుంది. చిరంజీవి మంచం మీద పడుకొని పాటలు పాడుతున్నాడు. పిల్లలు మూలగా కూర్చొని పులి మేక ఆడుతున్నారు. మూట ఓ మూల పడేసి తను నిశ్రాణంగా నేల మీద చతికిల పడిపోయింది దీప. అంత బరువు అంత దూరం ఏనాడు మొయ్యలేదు తను. కాళ్ళ మీద కూర్చొని బట్టలు ఉతకడం వల్ల కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి. జ్వరం వచ్చినట్లుగా కూడా ఉంది. రజని పొయ్యి ముందు కూర్చొని అన్నం వండుతుంది. దీపని చూస్తూ బట్టలన్నీ ఉతికావా అని అడిగాడు చిరంజీవి పాట ఆపి. లేదు అని చెప్పింది దీప. ఎందుకని అని అడిగాడు అతను. కాళ్ళు చేతులు నొప్పిగా ఉన్నాయి అని అనగానే చిరంజీవి ఆనందంగా నవ్వాడు. అలా వదలాలి తిక్క అన్నాడు కసిగా. ఆ బట్టలన్నీ వెనక దడి మీద ఆరేసేయి అని అనగానే దీప లేవడానికి ప్రయత్నించింది. శరీరం నొప్పులతో ఊరుకుండిపోయింది. నేను లేవలేను అంటూ కళ్ళు మూసుకుని గోడకు జారగిలబడుతూ అంది. పిల్లలు చటుక్కున లేచి ఆ బట్టలన్నీ బయట ఆరవేశారు. రజని అందరికీ భోజనాలు వడ్డించింది. అమ్మా పద అన్నం తిందాం అన్నారు పిల్లలు దీప దగ్గరకొచ్చి. నాకొద్దు అంది దీప చిరాగ్గా. ఇదిగో ఇక్కడ నిన్నెవ్వరూ బ్రతిమాలరు, మర్యాదగా తినే, లేకపోతే ఆకలితో చస్తావు అన్నాడు చిరంజీవి ఆమె చెయ్యి పట్టుకొని లాగుతూ. షటప్, నాకొద్దని ఒకసారి చెప్పాను అంటూ చెయ్యి విదిలించి కొట్టింది. పోనీన్రా, తినకపోతే తానే టపా కొడుతుంది, మనకేం, పదండి మనం భోంచేద్దాం అని అన్నాడు. అందరూ భోజనం ముందు కూర్చున్నారు. దీపకు వాళ్ళంతా భోజనం చేయటం చూస్తుంటే హఠాత్తుగా ఆకలి పెరిగిపోయినట్లు అనిపించింది. హాస్పిటల్లో భోజనం చూస్తేనే భయం వేసి 4-5 రోజుల నుంచి అర్ధాకలితోనే గడుపుతుంది. అయినా కానీ మొండిగా లేచి మంచం మీద పడుకుండిపోయింది. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా అలవాటు లేని పని చేయటంతో ఒళ్ళంతా నొప్పులుగాను అలసటగాను ఉంది. కళ్ళు మూతలు పడుతుండగా వీపు మీద చెల్లుమని దెబ్బ పడింది. ఉలిక్కిపడి లేచి కూర్చుంది దీప. లేచి కింద పడుకో, పెద్ద మహారాణిలా మంచం మీద పడుకున్నావు అని అరిచాడు చిరంజీవి.
అరిచాడు చిరంజీవి. నాకు నేల మీద పడుకోవటం అలవాటు లేదు, నువ్వే కింద పడుకో కోపంగా అంది ఆమె. అలాగా, పుట్టడమే మంచంతో పుట్టినట్లున్నావు మహాతల్లి, లేలే అంటూ ఆమె చేయి పట్టుకుని గట్టిగా లాగి కింద నిలబెట్టాడు అతను. దీపకు కోపంతో కళ్ళ వెంబడి నీళ్లు తిరిగాయి. ఛీ, you are beast అంది మండిపడుతూ. ఏయ్, నాకు ఇంగ్లీష్ తెలియదు కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడకు, నేను బీస్ట్ అయితే నువ్వు రోస్ట్వి అని అన్నాడు. ఆ మాటలకి పిల్లలు కిసుక్కున నవ్వేశారు. అమ్మా, మా దగ్గర పడుకోమ్మా, పక్కలు వేశాను అంది రజని. చిరంజీవి హాయిగా మంచం మీద పడుకున్నాడు అప్పటికే. చేసేది లేక వెళ్ళి ఆ పిల్లల పక్కనే ముసుగు పెట్టేసింది. నేల మీద పడుకోవటం అదే మొదటిసారి అవటంతో ఒళ్ళంతా గుచ్చుకుంటున్నట్లు అనిపించసాగింది ఆమెకి. చివరకు ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు కానీ తిరిగి మెలకువ వచ్చేసరికి అర్ధరాత్రి 12 అవుతుంది వాచ్లో. ఒళ్ళంతా నొప్పులు, దానికి తోడు ఆకలి. లేచి పక్క మీద కూర్చుంది. చిరంజీవి గురక పెట్టి నిద్రపోతున్నాడు. పిల్లలు కూడా గాఢ నిద్రలో ఉన్నారు. ఆ ఆకలికి తాళలేక ఏదో ఒకటి తినాలనిపిస్తుంది ఆమెకి. కానీ ఇంత రాత్రివేళ తినడానికి ఏం దొరుకుతుంది అని అనుకుంటూ మంచినీళ్ళు తాగితే కడుపు నిండుతుందేమో అని అనుకుంది. లేచి స్టవ్ పక్కనే ఉన్న కుండలోని నీళ్లు ప్లాస్టిక్ గ్లాస్తో తీసుకొని తాగింది. అయినా ఆకలి ఏమాత్రం తగ్గినట్టు లేదు. హఠాత్తుగా ఆమె చూపు ఆ కుండ పక్కనే ఉన్న అన్నం కుండ మీద పడింది. మూత తెరిచి చూసింది ఆమె. అన్నం చాలా మిగిలి ఉంది అందులో. మరో కుండలో పప్పు, నంచుకోవడానికి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు ఉన్నాయి. ఆమెకు ఆ అన్నం చూడగానే ఆకలి సడన్గా విజృంభించేసింది. అవును, కొంచెం అన్నం తింటేనే కానీ అభిమానం పొడుచుకు వచ్చింది. వారందరూ తినమని బలవంతం చేస్తే తినకుండా ఇప్పుడు తింటే ఏం బాగుంటుంది? పోనీ వాళ్ళకు తెలియకుండా తింటే అని అనుకుంది. ఎలాగో వాళ్ళు నిద్రపోతున్నారు. నెమ్మదిగా ప్లేట్లో అన్నం పెట్టుకొని పప్పు వడ్డించుకొని త్వర త్వరగా 4 ముద్దలు తింది ఆమె. నిజంగా అంత రుచికరమైన భోజనం అంతకు ముందెన్నడూ తినలేదనిపించింది ఆమెకి. బహుశా అది ఆకలి ప్రభావం అయి ఉంటుంది. లేకపోతే తమ భవనంలో నౌకర్లు చాకర్లు లాంటి సబ్ స్టాండర్డ్ భోజనం చేయరు. త్వర త్వరగా ఆత్రంగా భోజనం చేశాక గాని ఆమెకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపించలేదు. ఆఖరి ముద్ద తిన్నాక అప్పుడు చూసింది అందర్నీ. చిరంజీవి పిల్లలు అంతా తన చుట్టూ నిలబడి విచిత్రంగా చూస్తున్నారు తన వంక. సిగ్గుతోనూ అవమానంతోనూ బిక్కచచ్చిపోయింది దీప. చిరంజీవి పగలబడి నవ్వసాగాడు. ఎంత కర్మ పట్టిందే పెళ్ళామా, నీ ఇంట్లో నువ్వే దొంగతనంగా భోజనం చేయాల్సిన గతి పట్టింది నీకు అని అనగానే అందరూ నవ్వేస్తున్నారు. దీపకు ఉక్రోషం వచ్చేసింది. చేతిలోని ప్లేటు ఓ మూలకు విసిరికొట్టి చెయ్యి కడుక్కొని వచ్చి మళ్ళీ తన పక్క మీద పడుకుంది. ఆమెకు ఏమీ అర్థం కావటం లేదు. అంతా అయోమయంగా ఉంది. తనని ఇక్కడికి అతని భార్యగా అబద్ధాలు చెప్పి ఎందుకు తీసుకువచ్చాడు అతను? అతన్ని తన వాళ్లే అలా నాటకమాడమని పంపించారా ఎందుకు అని అనుకుంటూ ఉంది. ఇక తన జీవితమంతా అతని భార్యగా ముద్రపడిపోతే తన ఆస్తి అంతా కాజేయవచ్చననా, లేక తనను వీలు చూసుకొని చంపేయమని ఆదేశించారా అని ఆలోచించగానే ఆమెకు భయం వేసింది. తనకు ఏ క్షణంలో ఏం జరగబోతుందో తెలియదు. ఏమైనా తను వీడి దగ్గర నుంచి తప్పించుకొని పారిపోవటం అవసరం. కానీ ఎక్కడికి పారిపోవాలో తెలియటం లేదు. తన స్నేహితురాండ్రున్నారు, కానీ వాళ్ళ తల్లిదండ్రులతో అంతగా సన్నిహితత్వం లేదు తనకు. అలాంటప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళటం బాగుండదు. చిరంజీవి అమాంతం ఆమెని మంచం మీద నుంచి కిందికి ఈడ్చిపడేశాడు. నీ ముఖానికి మంచం కావాలా, వెళ్ళెళ్ళు అన్నాడు కసిగా. దీపకు నడుం విరిగినంత పనైంది. ఇడియట్ అంది కోపంగా. ఇంకోసారి ఇంగ్లీష్లో మాట్లాడావంటే తంతాను అన్నాడు అతను మంచం మీద పడుకుంటూ. గత్యంతరం లేక మళ్ళీ పిల్లల పక్కన పడుకుంది ఆమె. ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టలేదు. ఓ పక్క ఆకలి, మరో పక్క భయం. రాత్రి 2 గంటలవుతుండగా పక్క మీద నుంచి లేచి కూర్చుంది ఆమె. అతనింటి నుంచి పారిపోకపోతే తనను నానా రకాలుగా హింసించేటట్లున్నాడు అతను అని అనుకుంది. నెమ్మదిగా లేచి నిలబడి అందరి వంక ఓసారి చూసింది. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. నాలుగడుగులు వేసేసరికి హఠాత్తుగా కాలిని పట్టుకొని ఎవరో లాగినట్లు అయింది. అదిరిపడి చూసింది. తన కాలికి ఓ తాడుతో కట్టేశాడు అతను. రెండో కొన చిరంజీవి కాలికి ఉంది. అతను కాలు కదిలేసరికి కళ్ళు తెరిచి చూస్తున్నాడు. అంతే, గుండె ఆగినంత పనైంది దీపకు. ఎక్కడికి అని అడిగాడు అతను. ఆమెకేం చెప్పాలో తెలియలేదు. బాత్రూంకి అంది తడబడుతూ. అతను తన కాలికున్న తాడు విప్పాడు. వెళ్ళిరా అని చెప్పాడు.
ఆమె బాత్రూంకి వెళ్ళి తిరిగి రాక తప్పలేదు. కొద్దిసేపు నిద్రపోయినట్లు నటించి అతను నిద్రపోగానే ఈసారి కాళ్ళకున్న తాడు విప్పి పారిపోవాలని నిర్ణయించుకుంది ఆమె. ఆ కొద్దిసేపట్లోనే గాఢ నిద్ర వచ్చేసింది. తిరిగి మెలకువ వచ్చేసరికి తెల్లారిపోయింది. అలవాటు ప్రకారం కళ్ళు తెరిచి బెడ్ కాఫీ అంటూ అరిచింది. చిరంజీవితో సహా పిల్లలంతా గొల్లున నవ్వారు. నీ ముఖానికి బెడ్ కాఫీ కావాలా? లేలే, కలలు కనటం ఆపి ఇంటి పని చూడు అన్నాడు చిరంజీవి. ఆ దెబ్బతో దీప ఒక్కసారిగా నిద్రమత్తుల నుంచి బయటపడింది. ఇంతలో అమ్మా నాకు తల దువ్వవే, స్కూల్కి టైం అయిపోతుంది అని అంది రజని. దీపకు ఒళ్ళు మండిపోయింది. ఇంకోసారి నన్ను అమ్మ అన్నారంటే చంప పగల కొడతాను అంది ఆవేశంగా. చిరంజీవి కోపంగా వచ్చి ఆమె చేయి పట్టుకొని బలవంతంగా నుంచోపెట్టాడు. ఏమిటే, నువ్వు నా పిల్లానివి కదా, వీళ్ళు నీ పిల్లలు కదా అని అన్నాడు. కాదు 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 అని అంటూ ఆమె అని అంది. ఆమె మోకాల మీద తన్నాడు అతను. అబ్బా అని బాధతో మోకాలు పట్టుకొని అరిచి వెంటనే అతని పొట్టలో ఎగిరి తన్నింది ఆమె. చిరంజీవి వెల్లికలుగా పడిపోయాడు ఆ ఫోర్స్కి. ఆమె వేగం, బలం అతన్ని ఆశ్చర్యచకితుడిని చేసింది. ఓర్ని, ఎంత బలం ఉందే నీకు అన్నాడు కింద నుంచి లేచి దుమ్ము దులుపుకుంటూ. నా జోలికి వచ్చావంటే జాగ్రత్త, నీ నాటకాలు నా దగ్గర కాదు అంది ఆమె. అలాగే సరే, నీకెంత బలం ఉందో చూస్తా అంటూ ఆమె మీదకు వెళ్ళబోయాడు అతను. ఆమె సడన్గా కరాటే ఫోజ్లోకొచ్చి నిలబడింది. పిల్లలంతా చప్పట్లు కొడుతూ ఉత్సాహంగా చూడసాగారు ఆ దృశ్యం. చిరంజీవికి ఈ కరాటే ఫైట్స్ తెలియవు, కానీ బాక్సింగ్ తెలుసు. బాక్సింగ్ ముందు కరాటే నిలవలేదని కూడా అతనికి తెలుసు. ఒక్క పంచ తగిలితే చాలు అవతల వ్యక్తిని నేలకొల్తాడు. ఆమె పిట్టల గాలిలోకి ఎగిరిపోతూ చిరంజీవిని అటాక్ చేయడానికి ప్రయత్నిస్తుంది. చిరంజీవి అంతకంటే వేగంగా తప్పించుకోసాగాడు. ఆమె ముఖం మీద పంచి విసిరాలంటే మనసొప్పడం లేదు అతనికి. అందుకే ఆమెని తప్పించుకుంటూ తిరుగుతున్నాడు. అయితే ఆడపిల్ల మీద యుద్ధం చేయటం కూడా అతనికి చిరాకుగా ఉంది అతనికి. కానీ దీప ఆడపిల్లలా ప్రవర్తించడం లేదు, మగాడిలా విరుచుకుపడుతుంది.
అని అనుకుంటున్నాడు. పిల్లలంతా చిరంజీవిని చూసి నవ్వుతున్నారు. అతను ఆమె అటాక్ నుంచి తప్పించుకుంటూ ఇల్లంతా తిరుగుతూ పరిగెడుతుంటే తనని హేళన చేస్తున్నారు. ఈసారి ఆమె చెయ్యి ఇనుపరేకులాగా అతని మెడకు తగిలింది. ఆ దెబ్బకు మెడ అదిరిపోయింది. కళ్ళు బయలు కమ్మినాయి. అతనికి కోపం ముంచుకొచ్చింది. చూసి చూసి ముఖం మీద పంచిచ్చాడు నెమ్మదిగా. ఆ మాత్రం దెబ్బకే ఆమె ముఖం చేతుల్లో ఉంచుకొని నేల మీద చతికిల పడిపోయింది. అందరూ గాబరాగా ఆమె దగ్గరకు పరిగెత్తారు. బాగా దెబ్బ తగిలిందా? నొచ్చుకుంటూ ఆమె చేతులు తొలగిస్తూ అడిగాడు చిరంజీవి. ఆమె కళ్ళ వెంబడి నీళ్లు కారిపోతున్నాయి. వెళ్ళు, నా దగ్గరకు రాకు రోషంగా అంటూ అతన్ని వెనక్కి తోసింది ఆమె. అతను కొట్టిన దెబ్బ ఎక్కువ బాధ కలిగించడం లేదు, కానీ అతని చేతిలో ఓటమి ఎక్కువ బాధ కలిగిస్తుంది. అలాగా, అయితే నీ పని నువ్వు సరిగ్గా చెయ్యి, ఎవడు నీ జోలికి రాడు అని అన్నాడు. ఆమె మౌనంగా లేచి ఓ మూలకు వెళ్ళి కూర్చుంది. నేను నీతో మాట్లాడను అని అంది. మరి మంచిది, మాట్లాడకుండా మౌనంగానే తంతాన్లే అని అంటూ రజని ఇప్పుడు జడ వేయమని చెప్పు అని అన్నాడు. రజని వచ్చి ఆమె ముందు కూర్చుంది. దీప ఆమెకు జడలు వేయటం ప్రారంభించింది. చిరంజీవి ముఖం కడుగుతున్నాడు బయట. తన బ్యూటీ పార్లర్లో చూసిన టెక్నిక్స్ ఉపయోగించి జడలు వేసేసరికి రజని ఆశ్చర్యపోయింది. అబ్బా, ఎంత బాగుందో ఈ జడలు, నీకెలా వచ్చమ్మా అని అడిగింది. నాకింకా చాలా రకాలు వచ్చు అని అంది దీప. మరి నాకు రోజుకొక రకం వేస్తావా అని అడిగింది రజని. నువ్వు నేను చెప్పినట్టు వినేటట్లయితే వేస్తా అని అంది దీప. వింటానమ్మా, ఏం వినమంటావో చెప్పు అని అంది. అని అడిగింది రజని. నువ్వెప్పుడు నాతో అబద్ధాలు చెప్పకూడదు అని అంది దీప. చెప్పనమ్మా చెప్పింది రజని. ప్రామిస్ అడిగింది దీప. ప్రామిస్ అని చెప్పింది రజని. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. ఓకేనా? Thanks for the watching.